రైట్, మనతో పాటు మరి రాజశేఖర్ గారు మాట్లాడే మాటల్లో భాగంగా గతంలో చూసుకున్నటువంటి మరి రంగనాయకుల కాలనీని ఏర్పాటు చేసి ఇప్పటికి కూడా అక్కడ చాలా మంది హిందువులు ఉన్నారు. మరి హిందువుల ఓట్లతోటే మరి ఇక్కడ రాజకీయం ఫ్యూచర్లో బెటర్గా ఉండబోతుంది కాబట్టి ఇక్కడ ఇతర కులాలకు సంబంధించినటువంటి మరి మతస్థులను మీరు ఇక్కడ తీసుకొచ్చి చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి తన మాటలు తెలియజేయాలి. మనతో పాటు మరి బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు అన్న నమస్తే, ఏం పేరు అన్న?
నమస్తే, నా పేరు వేణుకుమార్ గౌడ్ అన్న, నేను ఎక్స్ కార్పొరేటర్ ఏరియాలో.
చెప్పాలన్న అసలు? ఓకే.
ఓకే, ఇక్కడ మాకు ఈ ప్రాంతం చాలా విశాలంగా మంచి పల్లెటూరు వాతావరణంలో ఉండేదన్న. అప్పుడు మరి చంద్రబాబు నాయుడు, దేవేందర్ గౌడ్ గారు కూడా కృషి తీసుకొచ్చి అప్పటి నుండి కూడా డెవలప్మెంట్ లేకుండా ఈ డెవలప్మెంట్ అంతా అక్కడ నిజామాబాద్ దిక్కు ఇటు మెదక్ సైడ్ పోయే డెవలప్మెంట్ని ఇక్కడ అప్పుడు దేవేందర్ గౌడ్ చొరవ తీసుకొని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇక్కడ రావాలి, ఇక్కడ ప్రాంత బిడ్డలు కూడా బాగుపడాలనే ఉద్దేశంతో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తీసుకురావడం జరిగింది. ఆ దాంట్లో భాగంగానే ల్యాండ్ మామిడిపల్లిలో 99/1 సర్వే నెంబర్లో 2383 ఎకరాలని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవడానికి ఆ రోజు ప్రతిపాదన తీసుకొని దాని తర్వాత 800 ఎకరాలు ఎయిర్పోర్ట్కి ఇవ్వడం జరిగింది. 1300 ఎకరాలలో ఒక 200 ఎకరాలని ఇక్కడ పాడిషరీఫ్ మా లోకం ప్రాంతం ముస్లిం బిడ్డలే ఒక 100 ఎకరాల దాకా ఇల్లు చేసుకొని కట్టుకున్నారు. వాళ్ళకి అక్కడ కూడా మేము మా ప్రాంతం నుండి ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పలేదు. అదే ఇంద్రసేనారెడ్డి ఉన్న టైంలో కూడా మాకు ఎమ్మెల్యే గారు మా మామిడిపల్లి సర్పంచ్ శంకర్ గౌడ్ గారు వాళ్ళంతా కృషి చేసి ఇక్కడ ఉన్న ప్రాంత బిడ్డలకు కూడా ఉండాలని ఒక దేవాలయం పేరు పెట్టి రంగనాయక స్వామి దేవాలయం ఇక్కడ ఉంటుంది. ఆ దేవాలయం 99/2 సర్వే నెంబర్ 23 ఎకరాల సపరేట్ అదొక ఎండోమెంట్ ల్యాండ్. అది దాని పక్కన అక్కడ అదే ప్రాంతం ఉండాలని గుర్తుండాలని రంగనాయకుల స్వామి టెంపుల్, ఇక్కడ మరి పెద్దమ్మ, ఇక్కడ మరి మల్లన్న స్వామి టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి. ఈ గుట్టలను కూడా దేవాలయ గుట్టలని అంటారు. మరి ఈ ప్రాంతంని మరి అదేవిధంగా ఇక్కడ మరి మామిడిపల్లి స్కూల్ హై స్కూల్ దాకా ఉంది. ఆ హై స్కూల్లో చదువుతున్న పిల్లలకు కూడా సౌకర్యంగా ఉండాలని మరి అప్పుడు ఆమె పెద్ద మనిషితోటి ఒక 10 ఎకరాలు ఇంద్రారెడ్డి గ్రౌండ్ అని పెట్టింది. ఇవాళ ఆ గ్రౌండు లేదు, అది లేదు. ఆ గ్రౌండ్లో దాన్ని పెట్టుకోవడానికి అప్పుడు మా సర్పంచ్ ఉన్నప్పుడు ఈ గ్రామస్తులకు కూడా కొన్ని ప్లాట్లు, ఇల్లు కూడా కావాలి, స్థలాలు కావాలి, మన బొందలగడ్డకు కూడా కావాలనే ఉద్దేశంతో కొంచెం ప్రాంతాన్ని మాకు కేటాయించాలని అడిగితే లేదు చేస్తానని చెప్పి ఇంద్రారెడ్డి అన్న పేరు పెట్టి ఇక మా ప్రాంతంలో ఉన్న వాళ్ళకి మాకు గొడవలు పెట్టి దాన్ని తీసుకుపోయి మన పిల్లి సుభాష్ అని వాళ్ళకి హౌసింగ్ బోర్డు వాళ్ళకి అలర్ట్ చేయడం జరిగింది. అది పోతే పోనీ ఇదన్నా మాకు మిగులుతుందేమో అనుకుంటే దీన్ని కూడా తీసుకొచ్చి అలా మైనార్టీ స్కూల్కి వాళ్ళకి 50 ఎకరాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాంతంలో మరి ఏం చేద్దాం అనుకుంటుంది, నువ్వు ఇదే ప్రాంతం బిడ్డ అయితే మా గురించి ఆలోచించేదానివి, ఈ వేరే ప్రాంతం నుంచి మా మీద పాలించుకుంటూ మామూలని ఏ స్థితికి తీసుకొస్తున్నాం. మేమే ఇప్పుడు మా పక్క కొన్ని ఇప్పుడు ఓల్డ్ సిటీ మాకు ఆనుకునే ఉంటుంది, అదంతా ముస్లిం ప్రాంతం. అక్కడ భరించలేక మన హిందూ సోదరులు అంత ఇటు వస్తుంటే మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి స్థానికంగా మరి మీరు బలోపేతం చేస్తే మరి మేమెటు పోవాలి అని ప్రశ్నిస్తున్నాం. ఈ యొక్క భూమిని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఇది రద్దు చేసి మళ్ళీ హిందువులకి ఇవ్వాలని కోరుకుంటూ, మరి మీరు ప్రభుత్వంలో లేకుండా మీరు వచ్చి ఇక్కడ ఉంటే మేము మీకు కూడా సహకరించి మరి దీన్ని ఎట్లన్నా రద్దు చేసి, ఎందుకంటే మీరే ఇచ్చారు కాబట్టి దీని లోతుపాతులు మీకు తెలుసు కాబట్టి మీరు రావాలని కోరుకుంటున్నాను.
సో గత ప్రభుత్వంలో రూలింగ్ లో ఉన్నప్పుడు తనే కేటాయించిందట్టు.
ఆమెనే కేటాయించి మరి వాళ్ళకే ఇచ్చి, ఎందుకంటే ముస్లింలు అంటే మరి ఆమెకి విపరీతమైన అభిమానము, ప్రేమ. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా 80,000ను దాటినాకనే లెక్క పెట్టుకొని వాళ్ళు ఒక కడాఖండిగా చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ఖచ్చితంగా ఈ ముస్లిం ఓట్లు మాకు పడతాయి, మా 80,000 తర్వాత మీరు లెక్క పెట్టుకోరని చెప్తారు. కాబట్టి మరి ఆమె అదే ఉద్దేశంతో వాళ్ళని ఇక్కడ ఆమె ఓట్ బ్యాంక్గా చేసుకుంటుంది. ఇది సరైన పద్ధతి కాదని చెప్తూ మరి మీరు ఇక్కడ వచ్చి మా ప్రాంతంలో దీన్ని నిర్మించకుండా ఆపాలని కోరుకుంటూ సెలవు.
సో రైట్, మనతో పాటు మరి మామిడిపల్లి గ్రామానికి చెందినటువంటి వేణుగౌడ్ గారు చెప్పినటువంటి మాటల్లో భాగంగా గతంలో చూసుకున్నట్టయితే ఇది మొత్తము అందరూ కూడా కలిసికట్టు ఉన్నటువంటి గ్రామాన్ని ఇప్పుడు ఇతర మతస్థులను తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధిలో భాగంగా వాళ్ళందరి గురించి మరి ఏర్పాటు చేసి మాకు వారికి చిచ్చు పెట్టే ప్రయత్నంలో భాగంగా ముందుకు దూసుకెళ్తుంది అని చెప్పేసి మామిడిపల్లి గ్రామానికి చెందిన గ్రామస్తులు మరి మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్న బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన చేయడం జరిగింది. కెమెరామెన్ సాయితో మీ జర్నలిస్ట్ Gongadi Srinanna ఉంటామాలిగా.